అందరికీ నమస్తే, నేను Pravalika. Welcome to Kaiser News. Famous అయిన Guna బిర్యానీ దగ్గర ఉన్నాము. ఉలవపాడులోని వాళ్ళే కాదు, ఉలవపాడుని క్రాస్ చేస్తున్న వాళ్ళు కూడా ఈ స్మెల్కి ఇక్కడ ఆగిపోవాల్సిందే. ఉలవపాడు అంటే Guna Biryani, Guna Biryani అంటే ఉలవపాడే గుర్తొస్తుంది. ఇక్కడ మటన్ కానివ్వండి, చికెన్ కానివ్వండి, ఇక్కడ మసాలాలు కానివ్వండి, ఏవైనా సూపరో సూపరు. ఈ బిర్యానీ గురించి, ఈ షాప్ గురించి ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు?
తిరుపతి.
తిరుపతి. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
10 సంవత్సరాలు చేస్తాను, 10 సంవత్సరాల నుంచి.
మన ఉలవపాడులో Guna బిర్యానీ అంటే ఒక మంచి పేరుంది, ఫేమస్ బిర్యానీ అంటారు. మరి ఇంత మంచి పేరు ఈ హోటల్కి ఎందుకు వచ్చింది?
మంచి ఆయిల్ వాడతారు, మంచి బియ్యం వాడతారు, మంచి నూనె, అన్ని రకాల బాగా మసాలా బాగా వేస్తారు. లైట్గా మసాలా బాగుంటుంది.
ఇక్కడ ఏ టైప్స్ దొరుకుతాయి సార్ బిర్యానీలో?
దమ్ బిర్యానీ, దమ్ చికెను మటన్ రెండే దమ్.
దమ్ బిర్యానీ, చికెను. ఉలవపాడులో ఇన్ని హోటల్స్ ఉన్నాయి సార్, బిర్యానీ హోటల్స్, కానీ ఉలవపాడు అంటే Guna బిర్యానీ హోటలే అంటారు. మరి ఇంత మంచి పేరు ఎందుకు వచ్చింది అంటారు?
క్వాంటిటీ క్వాలిటీ బాగా ఇస్తారు, బాగా ఇస్తారు.
బాగా. సార్, రోజుకి ఎంతమంది వస్తారు సార్ మన బిర్యానీ సెంటర్?
600-700 మంది వస్తారు.
600-700 మంది వస్తారా? మరి ఇక్కడికి పెద్ద పెద్ద కార్లు వస్తుంటారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
తక్కువ రేటుకు ఉంది, క్వాంటిటీ బాగా ఇస్తారు, అన్నం కడుపు నిండా పెడతారు, అందుకు వస్తారు. ముక్క రైస్ బాగా వేస్తారు ఇక్కడ.
సార్, మీ పేరు సార్?
చిన్నమ్మ.
చిన్న. ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
హైదరాబాద్ నుంచి అమ్మ.
హైదరాబాద్ నుంచి. మా Guna బిర్యానీ తింటున్నారు కదా, ఎలా ఉంది టేస్ట్?
బాగుందమ్మా.
బాగుందా? ఫస్ట్ టైమా సార్ బిర్యానీ?
అవునమ్మా.
మీకు ఎలా ఫీల్ ఎలా ఉందన్నమాట? అంటే ఉలవపాడులో చాలా షాప్స్ ఉన్నాయి కదా బిర్యానీ షాప్స్, మరి ఇక్కడే తింటున్నారు, మీ ఫీలింగ్ ఏంటి?
బాగుందమ్మా. నేను తింటున్నా, మా సార్ తింటున్నాడు, మా ఫ్రెండ్స్ తింటున్నారు.
సార్, మీ పేరు?
నరసింహ, హైదరాబాద్ నుండి వస్తుంది.
నరసింహ. ఎక్కడి నుంచి వస్తున్నారు? హైదరాబాద్ నుంచి. మా Guna బిర్యానీ ఎలా ఉంది?
చాలా బాగుందండి.
చాలా బాగుందా? ఫస్ట్ టైమా సార్ ఇక్కడ?
ఫస్ట్ మా ఫ్రెండ్స్ ఇక్కడ ఉంటారు ఒంగోలులో, వాళ్ళు చెప్పారనమాట ఇక్కడ బాగుంటుంది అది ఇది అంటే టేస్ట్ చేద్దామని.
ఫస్ట్ టైం అంటే మీ ఫ్రెండ్స్ చెప్తే వచ్చారనమాట. మీకు ఎలా అనిపిస్తుంది మరి మీ ఫీల్?
చాలా బాగుంది. చాలా బాగుంది.
సార్, మీ పేరు? సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
కన్నన్, మదురై.
మా Guna బిర్యానీ తింటున్నారు, ఎలా ఉంది బిర్యానీ టేస్ట్?
బాగున్నాయి, బాగున్నాయి.
ఫస్ట్ టైమా సార్ ఇక్కడ రావడం?
లేదు, ఇక్కడ 5 ఇయర్స్.
5 ఇయర్స్ నుంచి ఇక్కడే అనమాట. అంటే అంత బాగుందా టేస్ట్?
బాగున్నా, బాగున్నాయి.
ఉలవపాడులో ఇన్ని హోటల్స్ ఉన్నాయి, మరి మా గుణ బిర్యానీకే రావాలని ఎందుకలా?
స్టార్టింగ్ ఇక్కడ తింటున్నాము, పడి ఉన్నాయి టేస్ట్ వస్తుంది, తింటాం.
సార్, మీ పేరు?
నాయక్ దేశియా, హైదరాబాద్.
ఎక్కడి నుంచి వస్తున్నారు? హైదరాబాద్. ఫస్ట్ టైం మా Guna బిర్యానీ తినడం?
లేదు, చాలాసార్లు తిన్నాను.
చాలా సార్లు. బాగుంటుందా?
పర్లేదండి, బాగుంది.
ఉలవపాడులో చాలా బిర్యానీ సెంటర్స్ ఉంటాయి, మరి మా గుణ బిర్యానీయే తినాలని ఎందుకు అనిపిస్తుంది?
ఇది మాకు పాత హోటలు, లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఇది తింటా ఉన్నాం.
ఎలా ఉంది అసలు బిర్యానీ?
బాగుంది.
హైదరాబాద్లో చాలా బిర్యానీ సెంటర్స్ ఉంటాయి. హైదరాబాద్లో బిర్యానీ అంటే హైదరాబాద్ పేరు, కానీ మా ఉలవపాడులో బిర్యానీ అంటే Guna బిర్యానీ. మరి మీకు ఎలా అనిపిస్తుంది ఆ బిర్యానీకి ఈ బిర్యానీకి?
దాని రుచి దానికి, దీన్ని ఇక్కడే. హైదరాబాద్ బిర్యానీ అంటే జస్ట్ చాలా ఫేమస్ అందరికీ. పర్లేదు, ఇది కూడా బాగుంది.
సార్ మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. ఇక్కడ ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు సార్?
4 సంవత్సరాల నుంచి చేస్తాను.
చాలా ఫాస్ట్గా సర్వ్ చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది మీకు ఈ హోటల్? ఇంతమంది వస్తున్నారు కదా జనాలు, బిర్యానీ ఎలా ఉంటుంది అని మీకు ఎలా?
బిర్యానీ బాగుంది కాబట్టి అందరూ వస్తున్నారు.
అందరూ
కాకపోతే వచ్చే కొలది మాకు జనం వచ్చే కొలది ఇంట్రెస్ట్గా మేము తీయడానికి కూడా ఇంట్రెస్ట్గా పెడుతుంటాం. ఇప్పుడు సపోజ్ మేము 10 బాటలు చెప్పారు అనుకో, 10 బాటలు మేము టకటక 5 నిమిషాల్లో మేము 10 బాటలు కట్టేయగలం.
పెడుతున్నారు, కట్టేస్తారు.
అంటే అంత స్పీడ్ వస్తుంది అనమాట. ఇంట్రెస్ట్గా
రోజుకి ఎన్ని పార్సల్ కడతారు సార్ ఇలా
చెప్పలేము మేడం, ఒక 400 500 చెప్పము.
చేస్తారు?
ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల దాకా 12 అవర్స్లో మినిమం 500 ఓన్లీ పార్సల్ వరకే, ఈ లైన్ సెక్షన్ కాకుండా ఓన్లీ పార్సల్ వరకే ఒక 500 పైన కడతాం.
పార్సల్సే. ఇక్కడికి పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేలా ఉన్నారుగా, హైవే మీద పోయేవాళ్ళు.
అవును మేడం, కార్ల వాళ్ళు వస్తారు అందరూ, ఎన్ని ఆల్ టైం అందరూ వస్తారు. కార్ల వాళ్ళు, లారీ వాళ్ళు, లోకల్ వాళ్ళు, ఆల్ టైం అందరూ వస్తుంటారు.
సార్ అంటే ఇక్కడ బిర్యానీ ఉలవపాడులో ఇన్నున్నాయి బిర్యానీ సెంటర్స్, మరి గుణ బిర్యానీ ఇంత ఫేమస్ ఏంటి అసలు?
ఫేమస్ ఏంటంటే ఇక్కడ ఎన్ని డే రెండు సార్లు తిన్నా కూడా జీర్ణం అవుతుంటుంది. అంటే గ్యాస్ ట్రబుల్ ఏం రావు. ఎంత తిన్నా కూడా ఏమనిపించదు, తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. దానివల్ల తినేవాళ్ళు కూడా 2 టైం వచ్చి తిన్నారు. ఉదయం మార్నింగ్ తిన్న తర్వాత మళ్ళీ సాయంత్రం తింటారు, మళ్ళీ మధ్యాహ్నం తింటుంటారు.
మధ్యాహ్నం రోజుకు మొత్తానికి ఎంతమంది వస్తారు సార్?
అవునవును, ఒకసారి ఉండండి.
అంటే ఇక్కడ తినేవాళ్ళు కానివ్వండి, పార్సల్స్ కానీ
పార్సల్ మినిమం నా వర్క్ మటుకి 12 గంటల వర్క్ మటుకి మినిమం 1000 మంది పైన వస్తుంటారు.
పెద్ద పెద్ద కార్లు
కార్ల వాళ్ళు వస్తారు, కార్ల వాళ్ళు ఎక్కువ వస్తుంటారు మేడం. ఎందుకంటే వాళ్ళు ఒకసారి 5 కిలోమీటర్ వెనక్కి వెళ్ళినా కూడా మళ్ళీ వెతుక్కుంటూ వస్తారు వచ్చి.
వెతుక్కుంటా వస్తారు, అంత బాగుంటుందా?
అవును మేడం, ఎందుకంటే ఫేమస్ అయ్యింది, చాలా వరకు ఫేమస్ అయ్యింది. ప్లస్ బాగుంటుందని చెప్పి టేస్ట్ ఎంత తిన్నా ఈ బిర్యానీ మటుకి మసాలా గిసాలా ఏమి ఉండదు, ఎక్కువ మసాలా ఉండదు, తక్కువ మసాలాతో టేస్ట్ బాగుంటుంది. అంటే వేడి వేడిగా అప్పుడప్పుడు తీసేస్తుంటాం, అయిపోతుంది అనుకో, అండి అయిపోయింది అనుకో, మళ్ళీ వెంటనే అండి వేసి రెడీ చేసుకుంటాం. వేడికి కావాలంటే వేడికి అంత పొగలు వచ్చేలాగా ఇంట్లో కూడా అంత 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 ఇదిగా తినలేము, అంత వేడి వేడికి పొగలు ఇచ్చేలా తింటాం అన్నమాట.
అబ్బా ఏముందో కదా బిర్యానీ. గుణ బిర్యానీ అంటే అందరు చెప్తుంటే ఏదో అనుకున్నా, స్మెల్ ఉంది, ముక్కులో నరాలు నాట్యం ఆడేస్తున్నాయండి. ఇంకెందుకు ఆకలి దంచేస్తుంది.
సూపర్ ఉంది బిర్యానీ. అది నేను ఎక్కడా చూడలేదు, అంత బాగుంది. ఉలవపాడు బిర్యానీ అంటే గుణ బిర్యానీ.
ఇంకెందుకండి ఆలస్యం, ఉలవపాడు వచ్చి గుణ బిర్యానీ ఎక్కడ అంటే ప్రతి ఒక్కరు చెప్పేస్తారు. వచ్చి గుణ బిర్యానీ టేస్ట్ చేసేయండి. నేను మీ ప్రవళిక. ఇలాంటి ఎన్నో ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? మరి చూస్తూనే ఉండండి మా శ్రీ త్రినేత్ర ఛానల్.